Jeevanajyothi.
ఈరోజు ఏకాగ్రత పెరిగేటందుకు చక్కని ఆసనాలను చూద్దాం. ముందుగా వీరాసనం. ముందుగా మీ ఎడమ కాలి మడమ మీద కూర్చోండి. ఇలా వేళ్ల మీద ఉండాలి మీ కాలు. ఈ మోకాలు కింద పెట్టండి, ఎడమ మోకాలు కింద పెట్టండి. తర్వాత మీ కుడి కాలు పాదాన్ని ఎడమ తొడపై ఉంచండి. రెండు మోకాళ్ళు కిందకు ఉండాలి. ఇలా ఉన్న తర్వాత మీ రెండు చేతులు నెమ్మదిగా పైకి తీసుకెళ్ళండి. రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచి మెల్లగా మీ తల మీద పెట్టండి. కళ్ళు మూసుకుని ప్రశాంతంగా మీ శ్వాస మీద ధ్యాస ఉంచి నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. నెమ్మదిగా మీ కాలుని ముందు కుడి పాదాన్ని కింద పెట్టండి. నెమ్మదిగా ఇప్పుడు ఇదే విధంగా ఈ కాలుతో చేయండి. ఇప్పుడు కుడి కాలు వేళ్ల మీద కూర్చోండి. కుడి కాలు మడమ మీద కరెక్ట్గా మీ యానస్ దగ్గర ఉండాలి. మోకాలు కింద పెట్టాలి. మీ ఎడమ పాదాన్ని కుడి తొడ మీద ఉంచండి. మీ రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచండి. పైకి తీసుకువెళ్ళండి. మెల్లగా తల మీద పెట్టుకోండి. కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస ఉంచండి. మెల్లగా రిలాక్స్ అవ్వండి. స్లోలీ నెమ్మదిగా చేయండి. Slowly relax. చూసారు కదండి వీరాసనం. ఇక్కడ వీరాసనం అని ఎందుకంటున్నామంటే వీరుడు ఎంత ధైర్యంగా ఉంటాడో ఈ ఆసనం చేయడం వల్ల మీకు మీకు ఆత్మస్థైర్యం, అలాగే ధైర్యం, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి ఇవన్నీ కూడా ఈ ఆసనం వల్ల కలుగుతుంది. మరి దీనితో పాటుగా తర్వాతి ఆసనం వృక్షాసనం. రెండు కాళ్ళ మీద నిలబడాలి. మెల్లగా మీ ఎడమ కాలు పైకి మడిచి, మోకాలు మడిచి ఎడమ పాదాన్ని కుడి తొడపై ఉంచండి. మోకాలు ఇలా పక్కకు ఉండాలి. నెమ్మదిగా బ్యాలెన్స్ చేసుకుంటూ మీ రెండు చేతులు పైకి తీసుకురండి. నమస్కార ముద్రలో ఉంచండి. మీ దృష్టి మీ ముక్కు మీద అంటే నాసికా పుటం మీద పెట్టండి.
మెల్లగా రిలాక్స్ అవ్వండి. స్లోలీ నెమ్మదిగా మీ కాలు కింద పెట్టండి. నెమ్మదిగా మీ కుడి కాలు పైకి తీసుకురండి. మీ కుడి పాదాన్ని ఎడమ తొడపై ఉంచండి. మీ రెండు చేతులు పైకి నెమ్మదిగా నమస్కార ముద్రలో ఉంచండి. మీ దృష్టి నాసికాపుటం మీద ఉంచండి. మీ ముక్కు చివరి భాగంలో చూస్తూ ఉండండి. మామూలుగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండాలి. Slowly relax. ఇది మీరు ముందుగా ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎక్కడైనా గోడ పక్కన నిలబడి దాన్ని సపోర్ట్ చేతితో తీసుకుని మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు బ్యాలెన్స్ వచ్చి బాగా నిలబడగలుగుతారు అన్నప్పుడు మీరు బ్యాలెన్స్ లేకుండా సాధన చేయండి. ఇది చేసేటప్పుడు మీరు మోకాలు పైకి ముందుకు పెట్టి చేయకండి, పక్కకు పెట్టి చేయండి. అలానే వెన్నెముక నిటారుగా ఉండాలి. మీరు మీ ముక్కు చివర కాన్సన్ట్రేట్ చేయండి. సాధ్యమైనంత వరకు ముప్పై సెకండ్ల నుంచి ఇది అరవై సెకండ్ల వరకు మీరు ఈ ఆసనంలో ఉన్నట్లయితే ఇంకా మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. మరి మీరు ప్రతిరోజు ఈ ఆసనాలను ప్రాక్టీస్ చేసి మీరు మంచి ఫలితాలను సాధిస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.